మన తెలుగు చిత్రసీమ రంగానికి ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు గారు రెండు కళ్ళుగా అని అనుకుంటే, మూడో కన్ను ఎవరు అంటే కత్తి యుద్ధం కాంతారావు గారు అని అనడంలో ఎలాంటి సందేహము లేదు అని చెప్పాలి. తెలుగు చిత్రసీమ రంగంలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి అతి తక్కువ సమయంలోనే గొప్ప స్థాయికి వెళ్ళిన స్టార్ హీరో కాంతారావు గారు. కత్తి పట్టి యుద్ధం చేస్తే ఇక కాంతారావు గారు కత్తి తిప్పినట్లుగా ఇంకెవరూ తిప్పలేరు అని అనాల్సిందే. తరాలు మారినా, ఎంతమంది హీరోలు వచ్చినా కత్తి యుద్ధం అనగానే మనందరం ఇప్పటికీ గుర్తుకు చేసుకునేది కాంతారావు గారిని. అలా ఆ కత్తే చేతికి పుట్టిందా అన్నట్లుగా అంత ఒడుపుగా కత్తి తిప్పుతూ ఆయన చేసిన విన్యాసాలు అప్పట్లోని ఓ సగటు ప్రేక్షకుడిని అతడికి బాగా దగ్గరయ్యేలా చేశాయి. సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాలకి పెట్టింది పేరుగా Tollywood ఇండస్ట్రీలోనే తిరుగులేని నటుడిగా ఇండస్ట్రీని షేక్ చేసిన గొప్ప నటుడు కాంతారావు గారు. గుక్క తిప్పుకోకుండా ఎంతో సుస్పష్టతతో తెలుగులో డైలాగులు చెప్పాలి అంటే కాంతారావు గారి తర్వాతే. నారాయణ నారాయణ అంటే నారదుల వారు ఇలానే ఉంటారా, శ్రీకృష్ణుడు ఇలానే ఉంటాడా అన్నట్లుగా పౌరాణిక పాత్రలు పోషించారు. అంతేకాదు, రాకుమారుడిగా కలల రాకుమారి హృదయంలో నిలిచిపోయే పాత్రలు ఈయన తర్వాత. ప్రతి పాత్రలోనూ పరకాయ ప్రవేశం చేసే విధంగా నటించిన కాంతారావు గారి జీవిత విషయాలు ఎన్నోసార్లు మనం ఎన్నో మాట్లాడుకున్నాం. మరి ఈరోజు నేను మాట్లాడబోయేది మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం గురించి. కాంతారావు గారు పోయిన తర్వాత ఆయన సినీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు రకరకాలుగా వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా కాంతారావు గారి ఆర్థిక పరిస్థితి గురించి, ఆయన కుటుంబ నేపథ్యం గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. మరి ఈరోజు నేను చెప్పబోయేది కాంతారావు గారు తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి రాణిస్తే మరి ఆయన సినీ వారసులు ఏమయ్యారు? ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పోటాపోటీ పడి కలిసి నటించిన అలాంటి సమకాలికుడు అయిన ఆ స్టార్ హీరో సినీ వారసులు లేరా? వాళ్ళు సినీ రంగ ప్రవేశం చేయలేరా అంటే అది పొరపాటే అని అంటాను నేను. ఎందుకంటే కాంతారావు గారి కొడుకు కూడా ఒకప్పటి స్టార్ నటుడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. కాంతారావు గారి వారసత్వం సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతోంది. కాంతారావు గారి కుటుంబ నేపథ్య విషయంలోకి వెళ్తే ఆయనకి ఐదుగురు సంతానం. అందులో నలుగురు కొడుకులు, ఒక కుమార్తె ఉన్నారు. కొడుకుల విషయంలోకి వెళ్తే పెద్ద కొడుకు పేరు ప్రతాప్, రెండవ కొడుకు పేరు కేశవ, మూడవ కొడుకు పేరు రాజా, నాలుగవ కొడుకు పేరు సత్యం, ఇక కూతురు పేరు సుశీల గారు. ఇలా ఐదుగురు పిల్లల్లో మూడవ కొడుకు అయిన రాజా సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో సరదాగా చిన్న వయసులోనే తండ్రితో కలిసి ఎన్నోసార్లు సినిమా షూటింగ్స్కి వెళ్లేవారట.
అలాంటి నేపథ్యంలోనే రాజాకి చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాలో నటించే అవకాశం రావడం జరిగింది. 1961లో ఏఎన్ఆర్ గారు నటించి ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వం వహించిన బ్లాక్ బస్టర్ హిట్ అయిన సుడిగుండాలు అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి కాంతారావు గారి మూడవ కొడుకు రాజా చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం అవ్వడం జరిగింది. విచిత్రం ఏంటంటే మొదటి సినిమాలోనే ఏఎన్ఆర్ గారికి కొడుకుగా నటించడం, ఎంతో మంచి నటనను కనబర్చి అందరి ప్రశంసలు అందుకోవడం. అంతేకాదు, తన నటనకు కాను చైల్డ్ ఆర్టిస్ట్గా అవార్డుని కూడా అందుకోవడం జరిగింది. అలా మొదటి సినిమాతోనే బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అని అనిపించుకున్నారు కాంతారావు గారి కొడుకు రాజా. తండ్రి సినీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాడు అని అన్నారట అప్పట్లో అందరూ. అలా ఓ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన అతడికి ఆ తర్వాత దాదాపు 10 సినిమాలకు పైగా చైల్డ్ ఆర్టిస్ట్గా నటించడం జరిగింది. ఇక సుడిగుండాలు సినిమా తర్వాత మరో ప్రపంచం, సప్తస్వరాలు, ఎవరు మొనగాడు ఇలా చెప్పుకుంటూ పోతే 10కి పైగా సినిమాలలో నటించారట. అంతేకాకుండా ఎవరు మొనగాడు సినిమాలో నిజ జీవితంలో తండ్రి కొడుకులైన వీళ్ళిద్దరూ సినిమాలో కూడా తండ్రి కొడుకులుగా నటించారు. అలా తన తండ్రితో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ స్క్రీన్ ని పంచుకున్నాడు కాంతారావు గారి కొడుకు. అయితే ఒకానొక సందర్భంలో కాంతారావు గారికి ఎందుకో తన కొడుకుని సినిమా రంగం వైపు తీసుకురావడం ఇష్టం లేక ఇక తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ వేటిని ఆయన అంగీకరించలేదు. అదండి అసలు విషయం. ఆ విధంగా మొత్తానికి కాంతారావు గారి కొడుకు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన ఒకప్పటి స్టార్ నటుడు. చైల్డ్ ఆర్టిస్ట్గా అప్పటి సినీ దిగ్గజాలు అయిన ఏఎన్ఆర్, నాగయ్య గారులతో కలిసి నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక కాంతారావు గారి కూతురు విషయంలోకి వెళ్తే ఆవిడ ఎవరో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. కాంతారావు గారికి ఒకే ఒక కూతురు. ఆమె పేరు సుశీల. ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తండ్రికి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలను వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఆవిడకి ఇద్దరు కొడుకులు, ఓ కూతురు ఉన్నారని, పిల్లలందరూ విదేశాలలో సెటిల్ అయిపోయారని, ఈ మధ్య కాలంలోనే తన భర్తని కోల్పోవడం, ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లోనే ఒంటరిగా ఉంటున్నాను అంటూ ఆవిడ వెల్లడి చేసిన విషయాలు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. మరి మొత్తానికి ఈరోజు మనం మాట్లాడుకున్నట్లుగా కాంతారావు గారి సినీ వారసత్వం ఇండస్ట్రీలో ఇంకా కొనసాగుతోందేనన్నమాట. అంటే ఆయన కొడుకు కూడా ఒకప్పటి Tollywood చైల్డ్ ఆర్టిస్ట్, అందులోనూ స్వయాన తన తండ్రితోనే కలిసి నటించినవాడు. ఇంకా అని అన్నానేంటబ్బా అని అనుకుంటున్నారా? ఉందండి ఓ కారణం. అది ఏంటన్నది నేను ఇంకొక వీడియోలో అసలు నిజాన్ని బయట పెడతాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.